జేఈకి ప్రిపేర్ చేస్తామన్నమాట. నేను ఐఐ ఒక మంచి ఐఐటికి లేదా ఐఐఎస్సి బెంగళూరుకి కానీ వెళ్ళడానికి ఒక హోప్తో నేను చాలామంది స్టూడెంట్స్ లాగే జాయిన్ అయ్యాను. అందరు స్టూడెంట్స్ ఒక మంచి ఫ్యూచర్ కోసమే జాయిన్ అయ్యారు ఫిట్జీలోకి. మాకు ముందు నుండి అసలు క్లూనే లేదు, ఫిట్జీ బాగోదు లేదా క్లోజ్ చేస్తారు, ఏదో ఇలాంటిది అవుతుందని ఒక క్లూయే లేదు స్టార్టింగ్ నుండి. సో ఎలాగో ఫిట్జీకి మంచి పేరు ఉంది కాబట్టి మేము జాయిన్ అయ్యామన్నమాట ఫిట్జీ. ఆ తర్వాత ఒక ఆరు ఏడు నెలలు బాగానే ఉంది, ఫ్యాకల్టీ పర్లేదు, కరెక్ట్గానే పోతున్నాయి క్లాసెస్. కానీ ఆ తర్వాత స్లోగా టీచర్లు అలా వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారనమాట టీచర్లు. అయితే మాకెవరికీ అర్థం కాలేదు ఎందుకు టీచర్లు వెళ్ళిపోతున్నారని. కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి, ఫైనాన్షియల్ క్రైసిస్ ఏదో ఫిట్జీకి ఉందనేసి. స్లో సో మేమేమో అనుకుంటున్నాం ఫిట్జీ ఏమైనా క్లోజ్ చేసేస్తారా అని భయపడిపోతున్నాం. ఒక టీచర్ అయితే వెళ్ళి వదిలేసి వెళ్ళిపోయే ముందు మాకు ఫిట్జీ క్లోజ్ చేసేస్తారు, అందరు టీచర్స్ వెళ్ళిపోతారు అని చెప్పి మరీ వెళ్ళిపోయారనమాట ఆ టీచరు. అయితే అందరూ భయపడి ఫ్యూచర్ ఏమవుతుంది అని స్ట్రెస్ అయిపోయి ప్రెషర్ అయిపోయి ఏడ్చారు కూడా చాలామంది. ఎందుకంటే మేము ఏంటంటే మాకేమీ తెలీదు, దానికి తోడు ఇప్పుడు చదువుతున్నాము, ఆ ప్రెషర్ ఒకటే కాకుండా అకాడమిక్ స్ట్రెస్ ఒకటే కాకుండా ఇక్కడ మా ఫ్యూచర్ మీద మాకున్న హోప్స్ కూడా పోతాయన్న స్ట్రెస్ కూడా ఉంటే మేము చాలా లైక్ మాకు మెంటల్ హెల్త్ కూడా చాలా దారుణంగా దెబ్బతింటుంది. అండ్ మేము చదువు కూడా సరిగ్గా చదువుకోలేం. సో లెవెన్త్ బోర్డ్స్ అవుతున్నప్పుడు మాత్రం నేను సరిగ్గా చదవలేకపోయాను, ఎందుకంటే నాకు అకాడమిక్గా ప్రెషర్ ఉంది. ఎవరో కొందరు టీచర్స్, ఆ కొందరు టీచర్స్ మమ్మల్ని ఓదార్చడానికి ట్రై చేశారు. ఎంత ట్రై చేసినా మేము మాత్రం హోప్ రీగెయిన్ చేసుకోలేకపోయాము. ఆ తర్వాత లెవెన్త్ బోర్డ్స్ ఏదోలాగా అయిపోయిన తర్వాత మేము వేరే వేరే కాలేజెస్కి వెళ్ళాల్సి వచ్చింది. కానీ ప్రాబ్లం ఏంటి, అసలైన ప్రాబ్లం ఏంటంటే మేము మేము మా పేరెంట్స్ అందరూ స్టార్టింగే రెండు రెండు సంవత్సరాలకి కావాల్సిన ఫీజు కట్టేశారు. ఇప్పుడు వాళ్ళు తిరిగి వన్ ఇయరే చేశారు కదా, ప్రామిస్ చేసినట్టు వన్ ఇయరే అందులోని అయ్యింది. టూ ఇయర్స్ చెప్పలేదు, ఆ వన్ ఇయర్ కూడా సరిగ్గా చెప్పలేదు. సో మాకు మా వాటా ఫీజు మాకు కావాలనేసి, ఎందుకంటే దానివల్ల పేరెంట్స్ కూడా ఎంతో కష్టపడి అప్పులు చేసో లేదో సేవింగ్స్ నుండో ఎంతో కష్టపడి ఫీ.